ఇప్పుడు ఎమ్మెల్యే గోపీనాథ్ గారు చనిపోయారు కదా! సో ఎట్లున్నది పరిస్థితి?
అవును. ఇప్పుడు ఎమ్మెల్యే గోపీనాథ్ చనిపోయినాక హ్మ్, పరిస్థితులు మారిపోయినాయి, అంతా తారుమారైపోయినాయి.
తారుమారు అయిపోయినాయా?
తారుమారు.
ఆ! అంటే ఏం చేంజెస్ వచ్చినాయి?
చేంజెస్ వచ్చినాయంటే అసలైన మనిషే పోయిండు.
ఆ! ఆ!
పోయిన తర్వాత ఇప్పుడు ఓటింగ్ అనేది చెప్పలేము ఎవరికి వస్తుంది.
ఓకే. ఆ!
హ్మ్.
ఎట్లున్నది ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎట్లున్నది?
రేవంత్ రెడ్డి వచ్చినా కూడా ఏం అంత హ్యాపీ లేరు పబ్లిక్ లేరు.
హ్యాపీ లేరు. ఆ! ఆ! ఆ!
హ్మ్.
ఓకే. కేసీఆర్ ఉన్నప్పుడు?
అది కూడా అంతా అట్లే ఉంది కానీ ఇంకా నెక్స్ట్ ఏదైనా బీజేపీ కానీ తెలుగుదేశం కంబైన్డ్గా వస్తే చెప్పలేం.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు మూడు సార్లు గెలిచారు కదా!
ఆ!
ఇప్పటి వరకు అసలు ఈ ఏరియా వైస్ గాని, డివిజన్ల వైస్ గాని, మీ ఏరియాలో గాని, ఇప్పుడు మీ ఏరియా సో ఏం చేశాడు డెవలప్‌మెంటు?
హ్మ్. డెవలప్మెంట్ అంటే ఇంకా ఇవన్నీ కొంచెం చేసాడు. చే చే అదే రోడ్స్ కానీ అవి కానీ డ్రైనేజ్ కానీ వాటర్ కానీ చేశాడు.
హ్మ్. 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 ఓకే. వాటర్ వస్తున్నాయా?
హ్మ్.
వాటర్ వచ్చేటివి?
ఆ, వాటర్ వస్తుంది,
కరెంట్ ఉంటుందా?
కరెంట్ ఉంటుంది.
హ్మ్. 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 రేష్
కరెంట్ ఉంటుంది. ఇంక ఎప్పుడైనా లైన్లో పాడైతే అది తీయడం అది కామన్, అది తీస్తూ ఉంటారు.
హ్మ్. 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 ఓకే.
హ్మ్.
కార్పొరేటర్ గారు?
కార్పొరేటర్ గారు ఓకే ఉంటారు, Local corporator.
ఉంటారా? హ్మ్. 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 ఇప్పుడు చనిపోయారు కదా! మరి ఎవరు చూస్తున్నారు పర్యవేక్షణ?
పర్యవేక్షణ ఇప్పుడు ఇంకా ఉండరుగా అసిస్టెంట్లు ఎవరో ఒకరు చూస్తూ ఉంటారు.
అదే ఆఫీసర్‌లు వస్తున్నారా?
ఆ, ఆ, వస్తారు వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్.
సో పథకాలు వస్తా ఉన్నాయా మరి? రేవంత్ రెడ్డి సన్న బియ్యం గానీ, రేషన్ కార్డులు గానీ ఇవన్నీ?
ఆ, అవి వస్తున్నాయి, పథకాలు వస్తున్నాయి,
హ్మ్. అయితే బీఆర్ఎస్ ఉన్నప్పుడు డబుల్ బెడ్‌రూమ్
పథకాలు వస్తున్నాయి, ఉచిత పథకాలు అనేది అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయి.
ఆ, ఆ, ఉచిత ప్రయాణం, ఉచిత బ- బస్సు అవి వస్తున్నాయి.
ఆ! ఆ! హ్మ్. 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 సో ఉచితం మంచిదేనా అంట్లా బస్ ఫ్రీ బస్సు?
లే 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 తీసేయాలి ఉచితం, తీసేయాలి, హండ్రెడ్ పర్సెంట్ తీసేయాలి.
తీసేయాలా? ఆ!
ఓన్లీ ఎందుకు సార్ ఉచితము?
ఎందుకని? వద్దు అవసరం లేదు.
అందరు అందరు ఎట్లా అయిపోతారు పబ్లిక్?
ఆ! ఆ! ఆ!
ఎక్కడో అదర్ స్టేట్లో వచ్చి ఇక్కడ పనిచేస్తారు.
మెయిన్ ఏం డెవలప్ చేయాలని అంటున్నారు?
ఏదైనా ఎడ్యుకేషన్కి ఇవ్వాలా, అన్ఎం అన్ఎంప్లాయ్ వాళ్ళకి ఇవ్వాలా, ఇల్లిటరేట్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అట్లాంటి వాళ్ళకి, బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఇల్లిటరేట్ కాల పాపము వాళ్ళకి ఏం లేదు, వాళ్ళకి ఇవ్వాల, బాగుంటుంది.
హ్మ్. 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 వాళ్ళకిస్తే బావుంటది. ఓకే. ఆహా! అయితే ఇప్పుడు బై ఎలక్షన్ వస్తది కదా! సో ఎవరు ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? కాంగ్రెసా? బీఆర్ఎసా? బీజేపీయా?
ఇప్పుడైతే ఏమో బీజేపీకి ఛాన్స్ ఉన్నాయని అనుకుంటున్నాను నేను.
బీజేపీకి. <chuckles> ఆ! అందరు కాంగ్రెసు, బీఆర్ఎస్ అంటారు.
ఉమ్.
మీరు బీజేపీ అంటుర్రు.
ఉమ్. ఇక చెప్పలేము, ఇప్పుడు రెండు రెండే ఉన్నాయి ఇప్పుడు.
<chuckles> ఓకే. ఆ!
ఉమ్.
ఆ! ఆ!
అంటే టైఅప్ ఉంది కదా, తెలుగుదేశము ప- ప- రెండు ఉన్నాయి కాబట్టి ఉమ్, జనసేన దాన్ని బట్టి అంటాను, ఆ- ఆ- ఆ పరంగా అంటున్నాను నేను.
ఓకే. ఓకే. ఆ! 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 హ్మ్. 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 ఓకే. ఆ! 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 అట్లా అట్లా ఆ ఆ పరంగా అంటుర్రు. ఆ! ఆ!
ఇక ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి వచ్చినా రావచ్చు కాంగ్రెస్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఉమ్.
అయితే ఇప్పుడు కాళేశ్వరం ఎంక్వైరీ చేశారు కదా!
ఆ, అవును అవును,
కేసీఆర్ మీద ఎంక్వైరీ గాని అంత గాని. ఒకవేళ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటదా ఎన్నికల్లో?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కాళేశ్వరం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఉమ్.
సో నవీన్ యాదవ్ పేరు వినిపిస్తా ఉంది. మీకు తెలుసా నవీన్ యాదవ్?
ఆ, నవీన్ యాదవ్ తెలియదు అంటే ఆ, తెలియదు.
తెలవదా?
హ్మ్. ఇక్కడ ఈ ఏరియాకు ఇప్పుడు ఎమ్మెల్యేగా నెక్స్ట్ ఇప్పుడు బై ఎలక్షన్‌లో పోటీ చేయడం కాంగ్రెస్ నుంచి.
కాంగ్రెస్ నుంచా?
ఆ! అంటే టికెట్ ఇంక ఇయ్యలేదు. ఆయన పేరు వినిపిస్తా ఉన్నది మీకు. తిరుగుతా ఉంటాడా ఇక్కడ మీ?
ఇంకా ఆయన లోకల్గా తిరుగుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు.
ఆ! ఆహా! ఓకే.
మరి
సో, మున్సిపల్ ఎలక్షన్‌లో కూడా కార్పొరేట్ కార్పొరేట్ ఎలక్షన్ కూడా, సో జిహెచ్ఎంసీ ఎలక్షన్ కావచ్చు. ఏ పార్టీకి ఆహ్, ఎక్కువ సీట్లొస్తాయి? అంటే ఎక్కువ గెలిచే అవకాశం?
అది బి బీఆర్ఎస్కే వస్తుంది, కొంచెం లోకల్ కాబట్టి.
బీఆర్ఎస్‌కే. ఆ! ఆ! లోకల్ కాబట్టి. ఆహా! ఓకే అండి.
బీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ లోకల్ కాబట్టి రెండింటికి వస్తాయి.
హ్మ్. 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 ఓకే. అయితే కవిత పార్టీ పెడితే ఆదరిస్తారా?
<laughs> ఈ కవిత పార్టీ పెడితే ఏమొస్తుంది సార్?
ఆ! పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నదంట.
హండ్రెడ్ పర్సెంట్ పెడుతుంది ఆమె గ్యారంటీగా, కానీ కష్టం రావడం అనుకుంటున్నాను నేను.
హ్మ్. కష్టమా?
సింగిల్గా రావడం చాలా కష్టం ఇప్పుడున్న పరిస్థితుల్లో.
కష్టం. ఆ! ఆ! Sir right uncle. Thank you.
Right, thank you.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు చనిపోయిన తర్వాత ఎట్లున్నది పరిస్థితి మీది?
ఏముంది, అట్లనే ఉంది, నడుస్తుంది అట్లనే.
హ్మ్.
అంతా బేకార్ అయిపోయి
బేకారేనా? ఆ! ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లున్నది? రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత?
ఏ అంతా మోసం చేసిండు, అంతా పైసలు వేస్తున్నాడు బాబు. ఆంధ్రాలో బాబు చంద్రబాబు నాయుడు నాలుగు వేలు వేస్తున్నాడు,
ఆ!
ఈయన రెండు
ఉండే.
రెండే అప్పటి సంది కేసీఆర్ ఉన్న సొమ్ము తీసుకున్నాను నేను
ఆ! హ్మ్. ఇప్పుడు ఎట్లా పరిస్థితి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పదగా వస్తున్నాయి మరి టైంకి పింఛను?
రెండేసి వస్తూనే పింఛన్ వేస్తున్నాడు.
ఆ!
ఫస్ట్ ఫస్ట్కి వేస్తున్నాడు, ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్‌కి వేస్తున్నాడు. ఆ! కేసీఆర్ గారు ఉన్నప్పుడు?
ముందే వేస్తుండే, ఇరవై ఎనిమిది తారీఖు వేస్తుండే.
హ్మ్. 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 ఆయన ఉన్నప్పుడు ఎట్లున్నది మరి కేసీఆర్ ఉన్నప్పుడు?
మా మంచిగా ఉండే, అంతా బాగా చేసిండు, మంచిగా చేసిండు.
ఆ! ఓకే. మీ ఎమ్మెల్యే గారు తిరుగుతా ఉంటారా మీ ఏరియాలో? వస్తా ఉంటాడా తెలుసా?
ఇక్కడ వస్తాడు కదా అప్పుడప్పుడు, వస్తాడు డిజైన్ అందరికీ వస్తుండే, అంతా తిరుగుతుండే పాపం.
ఆ! సమస్యల గురించి. ఆ! ఆ! ఆ!
హార్ట్ అటాక్ వచ్చి కాలం చేసి పాపం.
హ్మ్.
మంచిగా
ఏమున్నాయి మీ సమస్యలు ఇంకా మీ కాలనీలో?
ఇక్కడ ఏమున్నాయి, అన్నీ మంచిగా ఉన్నాయి. లైట్లు లేవు, ఏం లేవు, లైట్లు ఏ లేవు ఇక్కడ లేవు.
లైట్లు లేవా?
ఆడ చౌరస్తా రాజీవ్నగర్ బోర్డు రాసిండు కదా జీటీఎస్ కాడ, ఆడ లైటే లేదు.
లైటే లేదా?
నైట్ రాత్రి చీకటి, చిమ్మ చీకటి.
హ్మ్.
పండ్ల పండ్లు ఉన్నాయి చూడు అక్కడ, లైట్లు లేవు ఆడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లైట్లు ఉండే వస్తలేవు, ఏం తినాల్సి
హ్మ్. ఓకే.
వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు ఆంధ్ర వాళ్ళు వీళ్ళు.
హ్మ్. అయితే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ పెడతారు. ఇప్పుడు ఒక రెండు నెలలు ఎలక్షన్ పెడతారు. మళ్ళీ కాంగ్రెస్ వస్తుందా, బీఆర్ఎస్ వస్తుందా, బీజేపీయా?
పెడతారంట, ఏది వస్తుంది తెలియదు.
ఎవరికి ఇష్ట ఎవరికి ఇష్టట్టున్నారు ఓటు?
నేను కేసీఆర్ చేసిన, కారుకేసిన కారుకే మనకి చేసిండు ఆయన పాపం, మంచి చేసిండు.
కేసీఆర్కే వేస్తావా? కార్కే ఎత్తావా? ఎందుకని? ఆ. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి నాలుగు వేలు చేస్తే మరి నాలుగు వేలు చేస్తారు కదా.
చేసినప్పుడు చేస్తాం,
ఆ. <laughs> అప్పుడు కాదు గుర్తావా?
అప్పటిదాకా చూస్తాం.
Okay okay.
చేసినప్పుడు వేసేస్తాం, రేవంత్ రెడ్డికి వేస్తాం.
ఆ, ఆ, ఆ. నవీన్ యాదవ్ తెలుసా? నవీన్ యాదవ్
తెలుసు తెలుసు, శ్రీశైలం
తిరుగు ఇప్పుడు పేరు వినబడుతుంది కాంగ్రెస్లో, గెలుస్తాడా?
శ్రీశైలం యాదవ్ తెలుస్తుండొచ్చు ఏమో. ఇంకో వాళ్ళ పోటీన్నారంట ఆయన ఎవరు.
ఆ.
అదే శ్రీశైలం మా మా దోస్తు కొడుకు ఆయన.
మీ దోస్తు కొడుకా నవీన్ యాదవ్?
మా దోస్తు ఉంటాడు, బ్యాంకులో పనిచేస్తాడు.
ఆ.
ఆయన దోస్తు కొడుకు దోస్తు కొడుకు అన్నమాట, వాళ్ళ ఫ్రెండు ఆయన శ్రీశైలం కొడుకు.
ఉమ్, ఉమ్. మీ కార్పొరేటరు? మీ కార్పొరేటర్ కార్పొరేటర్
కార్పెంటర్ అంటే
కార్పొరేటర్ అదే మీ కౌన్సిలర్ ఉంటారు కదా ఏరియాకు.
ఎవరున్నారో కౌన్సిలర్ తెలియదు ఇక్కడ.
మీకు మీ
ఎర్రగడ్డ కౌన్సిలర్ ఉండే, కాలం చేసినాడు కూడా మొహమ్మద్ షరీఫ్.
ఆ, ఆ, ఉమ్,
ఇక్కడ కౌన్సిలర్ ఎవడున్నాడో తెలియదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడైతే కౌన్సిలర్ ఎవరు కనబడతలేదు.
కనబడతలేరా? ఆ.
వాడు మొహమ్మద్ షరీఫ్ ఒకడు ఉండే, ఆయన వాడు కూడా
మీ మున్సిపల్ ఎలక్షన్లో గెలిస్తే ఏ పార్టీ గెలిస్తే అవకాశం ఉన్నది? జిహెచ్ఎంసీ మున్సిపల్ ఎలక్షన్లు.
ఎవరు గెలుస్తారో తెలియదు ఇక.
ఆ.
ఎవరెవరు ఉన్నారో అంత పార్టీలు తెలియదు నాకు.
కవిత పార్టీ పెడితే ఓ- ఓటేస్తారా?
కవితకా కేసీఆర్ బిడ్డ
ఆ. ఆ.
చేస్తాను.
వేస్తావా?